కుప్పమంటే చంద్రబాబు ఎలాగో గజ్వేలంటే కేసీఆర్ అని మరోమారు రుజువు చేయాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పిలుపునిచ్చారు. కాంగ్రెస్ 6 గ్యారంటీలో మొదటి గ్యారంటీయే ఇంకా అమలు కాలేదని ఆరోపించారు. డిసెంబర్ 9న రుణమాఫీ చేస్తామని అన్నారని ఏమైందని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వానివి ఉద్దర మాటలు తప్ప ఈ 100 రోజుల్లో ఉద్ధరించింది ఏమీ లేదని విమర్శించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో బీఆర్ఎస్ మెదక్ పార్లమెంటరీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా మెదక్ ఎమ్మెల్సీ యాదవరెడ్డి, ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డిలతో కలిసి హరీష్ రావు హాజరై మాట్లాడారు. దుబ్బాకలో గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావును ప్రజలు 54,000 ఓట్లతో చిత్తుగా ఓడించారని, దుబ్బాకలో పనికిరాని వ్యక్తి గజ్వేల్లో ఎలా పనికొస్తాడని ప్రశ్నించారు. గజ్వేల్లో వెంకట్రామరెడ్డికి తెలియని గ్రామం లేదని, 100 కోట్లతో పీవీఆర్ ట్రస్టుతో పేద విద్యార్థులకు వెంకట్రామరెడ్డి సేవ చేస్తారని చెప్పారు. వెంకట్రామరెడ్డి తన శ్రమతో సిద్దిపేట జిల్లాకు ఎన్నో ఉత్తమ అవార్డులు తెచ్చాడని గుర్తు చేశారు. తెలంగాణలో అభివృద్ధి అంటే గజ్వేల్లోనేనా అని సీఎం రేవంత్ రెడ్డి కక్ష పెట్టుకున్నాడని, అందులో భాగంగానే ఫంక్షన్ హాళ్లకు నిధులు మంజూరు చేస్తే సగంలో ఉన్న పనులను రద్దు చేశాడని ఆరోపించారు. రైతులకు, మహిళలకు, ఆటో డ్రైవర్లకు కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని, రాబోయేది మన ప్రభుత్వమేనన్నారు. 64 రూపాయలు ఉన్న పెట్రోల్ను బీజేపీ 100 చేసిందని విమర్శించారు. గజ్వేల్లో వెంకట్రామిరెడ్డిని కేసీఆర్ అనుకుని గెలిపించండని, ఎంపీగా మనకు కొట్లాడటానికి ఓ వ్యక్తి ఉంటాడని ఈ సందర్భంగా హరీష్ రావు పేర్కొన్నారు.
ఒకటి ఇక్కడ పోటీ చేసే అభ్యర్థులు, ఒకటి మన అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారు, రెండవ అభ్యర్థి రఘునందన్ రావు, మూడవ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు గారు. మరి ఇందులో బాగా పార్లమెంట్ అంటే ఢిల్లీలో పోయి మాట్లాడాలి, మంచిగా ఇంగ్లీష్లో మాట్లాడాలి, హిందీలో మాట్లాడాలి. మన మెదక్ ఎంపీ అంటే గలం విప్పే బాగా తెలివితేటలు ఉన్నాయని ఉండాలన్నా, మాట మాట్లాడరాని వాళ్ళు గెలవాలన్నా ఆలోచన చేయండి. మన ఎంపీ గారు, మన అభ్యర్థి ఒక ఐఏఎస్ ఆఫీసర్, పరిపాలన మీద పట్టున్న వ్యక్తి, మంచి అనుభవం ఉన్న వ్యక్తి, పనిని చేయించగలిగే సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి. మరి ఇటువంటి అభ్యర్థి గెలిస్తే మనకు తప్పకుండా రేపు పార్లమెంట్ లో మన గజ్వేల్ గలం, మన తెలంగాణ గలాన్ని వినిపించగలిగే ఒక మంచి దమ్మున్నటువంటి వ్యక్తి మన అభ్యర్థి. రెండవది, అభ్యర్థులను చూడండి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మొదలు కాంగ్రెస్ ఉండే, కానీ మొదలు బీఆర్ఎస్ లో ఉండే, టికెట్ కోసం కాంగ్రెస్ లో పోయింది, రాకపోతే బీఎస్పీలో పోయింది, బీఎస్పీలోకి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ జంపు కొట్టింది. ఒక 6 నెలల 6 పార్టీలు మారింది, 6 నెలల 6 పార్టీలు జంపు కొట్టింది. అంటే గంత నిలకడలేని మనిషి రేపు ప్రజలకు మేలు చేయగలుగుతారా?
ఇక బీజేపీ అభ్యర్థి, ఆయన గురించి మనం బార్డర్ మీదనే ఉన్నాం, మీకు కూడా తెలుసు. దౌలతాబాద్ కానీ రాయపోల్ కానీ మన గట్టిపోటనే ఉంటుంది, అంతే కదా. నాకు తూప్రాణంలో చేగుంట కానీ పోయిన అసెంబ్లీ ఉప ఎన్నికల్లో చాలా మాయ మాటలు చెప్పాడు. జాతాడంత లిస్ట్ చెప్పాడు. ప్రజలు పాపం నమ్మి ఆయన గెలిపించింది. 4 ఏళ్ల తర్వాత మళ్ళీ ఎలక్షన్ వచ్చింది. ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. ప్రజలకు ఇచ్చిన మాట తప్పిండని దుబ్బాక ప్రజలు 54,000 ఓట్లతో ఆయన చిత్తు చిత్తుగా మొన్న ఓడగొట్టింది. నిజంగా నువ్వు పనిమంతునివైతే, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న వాడివైతే, ప్రజలతో ఉన్నవాడివైతే నేను మొన్ననే దుబ్బాక గెలిపించకపోదురా? దుబ్బాక ప్రజలే నువ్వు పనికిరావండి. దుబ్బాకల పనికిరా గజ్వేల వరకు వస్తాడా, మెదక్ ఎంపీకి వరకు వస్తాడా? దయచేసి ఆలోచన చేయండి. అంటే మాటలు ఎక్కువ చేతలు తక్కువ అని అలా దుబ్బాక ప్రజలు ఆయనను మొన్న ఎన్నికల్లో ఓడించింది.